హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్కరి ఖాతాలలోకి 15,000 రూపాయల చొప్పున పడేటువంటి అమ్మఒడి పథకానికి సంబంధించి ఊహించని శుభవార్తని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే ప్రకటించింది. సో ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన 2024 సంవత్సరానికి సంబంధించి తొలి విడత కింద ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బులను ఏ తేదీన విడుదల చేస్తారో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు డేట్ని అయితే ఫిక్స్ చేసింది. అలాగే దాంతో పాటుగా ఆధార్ కార్డుతో పాటు 10 రకాల డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ఈసారి మనకు మస్ట్ అండ్ should be అయితే చేసిందనమాట. సో ఈ యొక్క 10 రకాల డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఇక నుంచి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ఈ యొక్క 10 రకాల డాక్యుమెంట్స్ ఏంటి, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఏ తేదీన పడతాయి, కొత్త రూల్స్ ఏంటి, క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా తల్లులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే అమ్మఒడి. గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క అమ్మఒడి పథకం కింద 15,000 రూపాయలు పంపిణీ చేసేవాళ్ళు. తొలుత 2 విడతలు మాత్రం జనవరి మాసంలోనే విడుదల చేశారు. కాగా తరువాత జూన్ మాసంలో విడుదల చేస్తామనేసి జూన్ నెలలో అయితే మనకు విడుదల చేసేవాళ్ళు. అయితే ఈ యొక్క 15,000 రూపాయల్లో 2,000 రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్కి 1,000 రూపాయలు, టాయిలెట్ మెయింటెనెన్స్కి వచ్చేసి ఒక 1,000 రూపాయల చొప్పున మొత్తంగా మనకు 2,000 రూపాయలు అనేది కట్ చేసి మిగిలినటువంటి 13,000 రూపాయలను అర్హత కలిగిన విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి విడుదల చేసేది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకు ఎన్నికల హామీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టోలో భాగంగానే మనకు ప్రకటించారన్నమాట. సో మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మేము 15,000 రూపాయలను తల్లుల ఖాతాల్లోకి అయితే వేస్తాము. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మేమైతే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామనేసి గతంలో వాళ్ళు ప్రకటించారన్నమాట. సో కాబట్టి మనకు బేసిక్గా ప్రతి ఒక్క సంవత్సరంలో జూన్ మాసంలోనే డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. కానీ ఇప్పుడు మనకు జూన్ మాసంలో ఎలక్షన్స్ అయితే ఉన్నాయి, తర్వాత మనకు రిజల్ట్స్ ఉండింది, తర్వాత మనకు జూన్ మాసంలోనే ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమం అంతా కూడా చేశారు. సో గవర్నమెంట్ ఏర్పాటు కూడా జూన్ మాసంలోనే జరిగింది కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా కాబట్టి జూన్ మాసంలో మనకి పథకాన్ని అయితే ప్రారంభించలేదు. ఇప్పుడు మనకి జూలై మాసంలో ఈ పథకాన్ని ప్రారంభించే దానికోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మనకు కొన్ని డాక్యుమెంట్స్తో పాటు ఆధార్ కార్డుతో పాటు 10 రకాల డాక్యుమెంట్స్ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కొత్త రూల్ కూడా అయితే మనకు పాస్ చేసింది. సో దానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని మనం పూర్తిగా చూసుకుంటే, సో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం, స్టూడెంట్ కిట్స్ పథకాలకు ఆధార్తో పాటుగా ఈ డాక్యుమెంట్ తప్పనిసరి అవసరమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో మనకు తల్లికి వందనం అంటే ఏదో కాదండి, అమ్మఒడి పథకానికే వీళ్ళు పథకానికి పేరైతే మార్చారనమాట. అమ్మఒడి పథకం అయితే ఇక్కడి నుంచి రద్దు చేసి సో మనకు తల్లికి వందనంతో మనకు ప్రారంభిస్తారన్నమాట పథకాన్ని. దీన్ని 15,000 రూపాయలు తీస్తారు. అంటే మనకు స్టూడెంట్ కిట్ గతంలో జగనన్న విద్యా కానుకని మనకు స్కూల్ బ్యాగ్స్, తర్వాత మనకు బుక్స్ ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు కదా, షూస్ అవన్నీ. సో దీనికైతే పేరు మార్చారనమాట. దానికి కూడా మనకు స్టూడెంట్ కిట్స్ అని పెట్టారనమాట. సో ఆ యొక్క కిట్ పథకానికి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఆధార్ అనేది మస్ట్ అండ్ should be అనమాట. ఆధార్తో పాటుగా 10 రకాల డాక్యుమెంట్స్ అనేది ఉండాలని చెప్పేసి నిన్న రాత్రి విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ పేరుతో ఆదేశాలు అయితే విడుదల చేసిందనమాట. సో మనకు తెలుగుదేశం ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంగా తల్లికి వందనం పథకం అమలుపై మనకు కీలక అప్డేట్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి విద్యార్థికి తన యొక్క తల్లికి 15,000 రూపాయలు నేరుగా తల్లి ఖాతాలోకి వచ్చే ఈ పథకం త్వరలో అమలుకు నోచుకోనుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలని విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. విద్యార్థుల యొక్క తల్లుల ఆధార్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది త్వరలో ప్రారంభం కాబోతుంది. చదువుకునే విద్యార్థికి తన యొక్క తల్లి ఖాతాలోకి ఏటా 15,000 రూపాయలు ఇస్తామని, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున వేస్తామని ఎన్నికలలో కూటమి పార్టీలు అయితే హామీ ఇచ్చాయి. ఇప్పటికే స్కూళ్ళు ప్రారంభం కూడా అయిపోయాయి. పథకం అమలుకు ఎప్పుడవుతుందనే ప్రశ్న అందరిలో కూడా వినిపిస్తుంది. అందుకే విధి విధానాలు రూపొందించి త్వరలోనే ఈ ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా ముందుగా ఆధార్ వెరిఫికేషన్ ప్రాసెస్ను స్టార్ట్ చేయబోతున్నారు. తల్లికి వందనం పథకంతో పాటు స్టూడెంట్స్ కిట్స్ కూడా సక్రమంగా అందేలా అర్హులను గుర్తించాలని ఉన్నత అధికారులను సూచించారు. ఈ పథకానికి అర్హులని ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులు కావాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అలాగే వీటితో పాటుగా విద్యార్థికి ఏటా 75% హాజరు ఉంటేనే వాళ్లకు తల్లికి వందనం వర్తిస్తుందని స్పష్టం చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ. ఆధార్తో పాటు బ్యాంకు ఖాతా, PAN card, ration card, voter లేదా మనకు పాస్పోర్ట్ లాంటి ఈ విధంగా దాదాపు 10 రకాల గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి లేదా రెండు ఖచ్చితంగా ఉండి తీరాల్సి ఉంటుంది. స్టూడెంట్ కిట్ అలాగే తల్లికి వందనం పథకాలకు ఆధార్ కార్డు ఉన్న తల్లులే అర్హులని ప్రభుత్వం తేల్చి చెప్పింది. సో చాలామంది తల్లులకి ఆధార్ కార్డు లేకుండా మ్యాక్సిమం అయితే మనకు ఓపెన్గా మాట్లాడుకుంటే 100% ఆధార్ కార్డు అయితే పక్కా అందరికీ ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ తల్లికి కనుక ఆధార్ కార్డు లేకపోతే అమ్మఒడి పథకం కానీ స్టూడెంట్ కిట్ పథకం కానీ మీకు అయితే రావన్నమాట. కాబట్టి ఇవైతే రెడీ చేసుకోండి. ఆధార్ లేకపోయినా ఆధార్కు అప్లై చేసుకున్నటువంటి సర్టిఫికేట్ అయినా ఉండాలని చెబుతున్నారు. సో మీకు ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు కోసం మీరు దరఖాస్తు చేసుకున్నప్పుడు వాళ్ళకి మీకు ఒక ఫామ్ ఇస్తారు కదా, సో ఆ ఫామ్ అయినా ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు అనమాట. ఒకవేళ రెండు లేకపోతే విద్యాశాఖ అధికారులే ప్రత్యేక చర్యలు తీసుకొని ఆధార్ నమోదు చర్యలు ఆధార్ నమోదుకు చేపించాలనేసి ప్రభుత్వం అయితే సూచించిందనమాట. సో ఆధార్ అంటే ఎంత ఇంపార్టెంటో చూడండి. సో ఒకవేళ మీకు ఆధార్ లేకపోతే విద్యాశాఖ అధికారులే మీకు ఆధార్ కార్డును కూడా రెడీ చేసిస్తారంట. సో ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే ఒకసారి లైక్ అయితే చేసుకోండి. ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఆధార్ కార్డు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయితే అవ్వండి అనమాట. అలాగే మనకు కొన్ని అవసరమైనటువంటి గుర్తింపు కార్డులు, వాటితో పాటు కొన్ని రూల్స్ అయితే మనకు ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క రూల్స్, ఆ యొక్క కార్డ్స్ కూడా మనం చూసుకుంటే ఆధార్ లేని వాళ్ళకు కూడా ప్రభుత్వం కొంత వెసులుబాటు ఇచ్చింది. ఆధార్ వచ్చే వరకు ఈ క్రింది 10 కార్డుల్లో దేనినైనా చూపించి పథకానికి అర్హత సాధించవచ్చు. అయితే ఈ పథకాలకి మీరు ఆధార్ కార్డుకి అప్లై చేసిన తర్వాత వచ్చే స్లిప్ని సమర్పించి ఈ యొక్క 10 రకాల కార్డుల్లో ఏదైనా ఒకటి మనం ఇవ్వచ్చు. వాటిలో మనకు ముఖ్యంగా కావాల్సినటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ చూసుకుంటే మొట్టమొదటిది డ్రైవింగ్ లైసెన్స్ అయినా సరే మనం పెట్టుకోవచ్చు, లేకపోతే బ్యాంకు పాస్బుక్, లేదంటే పాస్పోర్ట్, ఓటర్ ఐడి, ఉపాధి కార్డు, ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి కరువు పని బుక్ ఉంటుంది కదా, సో అదనమాట. అలాగే కిసాన్ పాస్బుక్, రేషన్ కార్డు, తపాలా పాస్బుక్. తపాలా పాస్బుక్ అంటే మీరు షాక్ అయ్యారు, అది మనకు పోస్ట్ ఆఫీస్ బుక్ అనమాట. సో మనకు పోస్ట్ ఆఫీస్లో మనకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, సో ఆ యొక్క బుక్ అనమాట అది. తర్వాత గెజిటెడ్ అధికారి సంతకం చేసిన ధృవీకరణ పత్రం. ఈ విధంగా 10 డాక్యుమెంట్స్లో ఏదైనా సరే ఆధార్కి బదులుగా ఆధార్ వచ్చేంత వరకు వాటి ప్లేస్లో మనం ఇవ్వచ్చు. అయితే పథకాలను అర్హులను గుర్తించేందుకు తాత్కాలికంగా వీటిని పరిగణలోకి తీసుకుంటారు. ఆధార్ ఉన్న వాళ్ళకు కూడా ఈ 10 గుర్తింపు కార్డులో మరొకటి చూపించాల్సి ఉంటుంది. సో చెప్పాను కదా, సో మనకి ఏవైనా సరే ఆధార్తో పాటు మరొక గుర్తింపు కార్డు అనేది మనం పక్కాగా చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా ఏ ఒక్క పిల్లవాడు కూడా చదువుకు దూరం అవ్వకూడదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే సంక్షేమ పథకాన్ని ప్రారంభిస్తుందని, ఈ వినూత్న పథకం తమ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలలకు పంపడంలో తల్లులకు మద్దతు ఇస్తుందని, డ్రాప్అవుట్ రేటును గణనీయంగా తగ్గిస్తుందని ప్రభుత్వం అయితే పేర్కొంది. ఈ పథకం కింద 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులకు వాళ్ళ యొక్క తల్లుల ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ మనకు ఆ పద్ధతిలో నేరుగా ₹15,000 వార్షిక ఆదాయాన్ని అందజేస్తుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి కుటుంబాలకు మనకు ఖచ్చితంగా అయితే బీపీఎల్ అంటే రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాలు అయి ఉండాలి. దీనికి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారు. సో ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకం వర్తిస్తుందండి. సో మీకు ఆధార్ ఉండేది నెక్స్ట్ సంగతి, తర్వాత సంగతి దేవుడు ఎరుక. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గతంలో నుంచే బల్ల గుద్దు చెప్తున్న మాట ఏంటంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్న వారికి అన్ని పథకాలు ఇస్తాం, కానీ రేషన్ కార్డు లేని వాళ్ళకి ఏ పథకం కూడా ఇవ్వమని చెప్పేసి చెప్తున్నారనమాట. సో కాబట్టి అదనమాట. అలాగే విద్యార్థులకు హాజరు 75% ఉండాలి. ఆధార్ కార్డు ధృవీకరణ పత్రం ద్వారా తల్లికి వందనం పథకం సంబంధించి ఆధార్ ధృవీకరణ పత్రానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా అయితే మనకు ఈ విధంగా విడుదలైతే చేయడం జరిగింది. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా మనకు ₹15,000 పడాలంటే పక్కాగా ఆధార్తో పాటు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు మనకు ఆధార్ కార్డు రెండు మస్ట్ should be. ఒకవేళ మీకు ఆధార్ లేకపోతే ఆధార్ ప్లేస్లో ఇప్పుడు పైన తెలిపినటువంటి 10 రకాల డాక్యుమెంట్స్ అయితే మీరు ఇవ్వచ్చు. లేదు మీకు ఆధార్ ఉంటే నో ప్రాబ్లం అనమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆధార్ రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. అలాగే మీరు దేనికైనా మంచిది క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు రెడీ చేసుకోండి. ఎందుకంటే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా సబ్మిట్ చేసేటువంటి అవకాశం మనకు ఇచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి మీరు క్యాష్ ఇన్కమ్ కూడా మీరు సచివాలయాలు అయితే అప్లై చేసుకోండి. సో అవి కూడా మీ దగ్గర పెట్టుకోండి. మనకు ఈ యొక్క అప్లికేషన్స్ అనేది మనకు స్టార్ట్ అయిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి రెగ్యులర్గా మీరైతే మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ని కూడా మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఎందుకంటే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే, అది అర్ధరాత్రి అయినా సరే నేను మీకు ఖచ్చితంగా మేలుకొని మరి వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా, ఏ పథకం కూడా మీరు మిస్ కాకుండా పొందుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మీ యొక్క మొబైల్లో ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేసి విషయాన్ని అయితే తెలియజేయండి. వాళ్ళు కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేటివి రెడీ చేసుకుంటారు. సో మనకి ఇంకెన్నో రోజులు లేదు. ఓహోరం అంటే మనకు గట్టిగా ఈ యొక్క 1 వీక్లోనే మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తారు. ఆధార్ వెరిఫికేషన్కి ఇప్పుడు మనకు ఇంటింటికి వచ్చి తల్లి దగ్గర బయోమెట్రిక్ అనేది తీసుకొని వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. సో వాలంటీర్ల ద్వారా చేస్తారంటే వాలంటీర్లు మ్యాక్సిమం ఇప్పటికే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అన్నిటికి కూడా పక్కన పెట్టేసింది. ఇక వాలంటీర్ల ద్వారా వచ్చినా లేదా మనకు సచివాలయ స్టాఫ్ ద్వారా వచ్చినా ఎవరి ద్వారా వచ్చినా మాత్రం ఖచ్చితంగా ఆధార్ వెరిఫికేషన్ అనేది మరో 2-3 రోజులు అయితే స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.